మంచిర్యాల జిల్లా తాండూరు మండలం ఎంపీ యూపీఎస్ కాసిపేట పాఠశాల జి శ్రీనివాస్ ఉపాధ్యాయుడు మాట్లాడుతూ సమ్మర్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. తెలంగాణ గవర్నమెంట్ ప్రభుత్వం పిల్లల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని నిర్వహించారు. ఈ సంప్రదాయం నుంచి ప్రారంభించారు. ఉదయం 8:30 నుంచి 10:30 వరకు ఈ 2 గంటలు ఈ సమ్మర్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. సమ్మర్ క్యాంప్ నిర్వహించడం కోసం ప్రత్యేకంగా గవర్నమెంట్ ఒక ప్రత్యేక వివిని ఎస్ రేణుక కూడా ఏర్పాట్లు చేశారు. Sports, chess game, drawing, communication skill, spoken English summer క్యాంప్లో నిర్వహించడం జరుగుతుంది.
గవర్నమెంట్ పాఠశాల అభివృద్ధి కోసం సమ్మర్ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం నుంచి ఈ సమ్మర్ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇది ప్రవేశపెట్టడం వల్ల పిల్లల్లో ఉన్న నైపుణ్యాలను అభివృద్ధి పరచడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. విద్యార్థులు సమ్మర్లో ఎండాకాలం వడదెబ్బ తగలకుండా, చెరువులలో వెళ్ళి స్నానం చేయకుండా, ఇలాంటి కొన్ని ప్రమాదాలను జరగకుండా, అలాగే విద్యార్థుల్లో ఒక 2 అవర్స్ 2 గంటలు 8:30 నుంచి 10:30 వరకు ఈ సమ్మర్ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇందులో పిల్లలకు వారి నైపుణ్యాలను అభివృద్ధి చేసుకున్నటకు డ్రాయింగ్ కానీ, చెస్ గేమ్స్ కానీ, క్యారమ్స్ గేమ్స్ కానీ, అలాగే కొన్ని స్టడీ సంబంధించిన స్కిల్స్ డెవలప్మెంట్ చేయడం కోసం కానీ, అలాగే స్పోకెన్ ఇంగ్లీష్ కానీ, ఇలాంటి కొన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం దీనికి సమ్మర్ క్యాంప్ కోసం ఒక స్పెషల్గా ఒక వివిని కూడా కేటాయించడం జరిగింది. ఆ వివి ఆధ్వర్యంలో, అలాగే ఆ స్కూల్లో జరుగుతున్న ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో ఈ సమ్మర్ క్యాంప్ అనేది జరుగుతుంది. మాది ఇది బెల్లంపల్లి, మంచిర్యాల డిస్టిక్, మంచిర్యాల అన్ని స్కూల్లో అంటే గవర్నమెంట్ కొన్ని స్కూళ్ళు మాత్రం సెలెక్ట్ చేయడం జరిగింది.
మంచిగా.
మంచిర్యాల డిస్టిక్ తాండూరు మండలంలో ఎంపీ యూపీఎస్ కాసిపేట స్కూల్లో అందులో ఇది సెలెక్ట్ అయింది. ఈ రోజే సమ్మర్ క్యాంప్ అనేది మేము సగర్వంగా నిర్వహించడం జరుగుతుంది. పిల్లలు కూడా చాలా వెళ్ళి ఇంటింటికి వెళ్ళి చెప్పండి చెప్పి మా దగ్గరుండి నేనే దగ్గరుండి తీసుకుని వచ్చాను. ప్రభుత్వం ఇలా పెట్టడం ఎంతో అభినందనీయం. పిల్లల్ని అభివృద్ధి పరచడంలో, పిల్లలకు నైపుణ్యాల స్కిల్స్ అభివృద్ధి చేయడంలో ప్రభుత్వం ఎంతో దృష్టి పెడుతుందనేది ప్రత్యేకంగా దీన్ని బట్టి మనం చెప్పుకోవచ్చు.
ఓకే.